నమస్కారం, Pratidhwani కి స్వాగతం. ఎన్నికల ముందు అన్నా అంటూ ఆప్యాయత ప్రదర్శించారు. ఉద్యోగులు ఉపాధ్యాయులతో చంద్రబాబు సర్కారు చాకిరీ చేయిస్తోందని, మన ప్రభుత్వం వచ్చాక కష్టాలన్నీ తీర్చేస్తానని జగన్ మాటిచ్చారు. చంద్రబాబు నలభై మూడు శాతం పీఆర్సీ ఇస్తే అంతకు మించి చేస్తానని భరోసా ఇచ్చారు. వారంలో సీపీఎస్ రద్దు చేస్తాను, అదెంత చిటికలో పని అంటూ చెప్పుకొచ్చారు. మరి సీఎం అయ్యాక జగన్ ఏం చేశారు? ప్రభుత్వ ఉద్యోగులు ఐదేళ్లుగా సంతోషంగా ఉన్నారా? వాళ్ల కోరికలను ప్రభుత్వం నెరవేర్చిందా? ఉపాధ్యాయుల వృత్తి ప్రమాణాలు ఎలా ఉన్నాయి? పదవీ విరమణ తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో అందుతున్నాయా? ఉద్యమాల బాట ఎందుకు పట్టాల్సి వస్తోంది అనే అంశాలపై ఈరోజు Pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు సుభాష్ చంద్రబోస్ గారు, ఉపాధ్యాయ ఉద్యమ సీనియర్ నాయకులు, అలాగే ఇళ్ల వెంకటేశ్వరరావు గారు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ. వెంకటేశ్వరరావు గారు, రాష్ట్రంలో మొత్తం ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతమంది ఉంటారు? రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వాళ్లకు ఏమని హామీ ఇచ్చారు? వాటిల్లో ఎన్ని నెరవేర్చారు?
విభజన ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు రమారమి పదమూడు లక్షల మంది ఉంటారని చెప్పి లెక్కలు చెబుతున్నాయి. ఇంచుమించుగా రెండు లక్షల అరవై వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రతిపక్ష నాయకుడిగా అనేకమైన హామీలు జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం జరిగింది. అలాగే ఆ హామీలని మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఈ నవరత్నాలు, అంటే నా భాషలో ఈ నవరత్నాలు ఏమయ్యాయో, ఏం అమలు చేశారో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తానని చెప్పాడు. మంచి పిఆర్సి ఫిట్మెంట్ తోటి కలిపి ఇస్తానని చెప్పి చెప్పాడు. చంద్రబాబు టైంలో రెండు డిఏలు బకాయిలు ఉంటే, రెండు డిఏలు బకాయిలు ఉంటే ఏం చేస్తున్నాడని చెప్పి నేను అధికారంలోకి వస్తే సకాలంలో డిఏలు ఇస్తానని చెప్పి చెప్పాడు. పిఆర్సీకి సంబంధించినటువంటి మంచి ఫిట్మెంట్ లేకుంటే ఇతరత్ర పిఆర్సీ ద్వారా రావాల్సినటువంటివన్నీ కూడా చాలా బాగా ఇస్తానని చెప్పి చెప్పాడు. పిఆర్సీ, డిఏలు, సరెండర్ లీవ్లు, ఏపీజేలు ఇట్లాంటివి ఏం బకాయిలు ఉండవని చెప్పన్నాడు ఆయన. కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరేషన్, అట్లాగే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు వేతనాలు పెంపన్నాడు. అంగన్వాడీలకి, ఆశాలకి, అట్లాగే ఇతర స్కీముల్లో పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా మరి జీతాలు పెంచుతానని చెప్పి చెప్పాడు. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి సంవత్సరం జనవరిలో డిఎస్సి అన్నాడు. అట్లాగే ఇతర ఉద్యోగులు కూడా జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఉద్యోగులకు సంబంధించి మా ప్రభుత్వం ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్పి చెప్పాడు ఆయన. ఈ తొమ్మిది ఉద్యోగులకు సంబంధించినటువంటి నవరత్నాలని చెప్పి అనుకుంటే మరి ఐదేళ్ల కాలంలో ఈ చెప్పినటువంటి మాట ఏమైంది? మాట తప్పి మడం తిప్పి మోసం చేసి ఉద్యోగులను ముంచి నిరుద్యోగులను ముంచి వెనకడ ప్రభుత్వమే మేలు అన్నట్లుగా అసలు ఈ ప్రభుత్వం మొత్తంగా ఇచ్చినటువంటి హామీల నుంచి పూర్తిగా వైదొలిగి ఈ రకంగా మోసం చేసింది అనేటువంటి పద్ధతిలో ఈ రోజున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వేల ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, పెన్షనర్లు కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ రకంగా ఐదేళ్ల అనుభవం ఈ జగన్మోహన్ రెడ్డి పాలన స్పష్టం చేసిందని చెప్పి చెప్పదలిచింది. ఉద్యోగులకి దగా చేసింది, వెనక్కి నడిపించినటువంటి పరిస్థితి ఉంది, గతంలో ఉన్నటువంటి రాయితీలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వం ఐదేళ్లు పాలన చేసిందని చెప్పి ఉద్యోగులు ఆ రకంగా ఇబ్బందులు పెట్టింది, హింసించిందని చెప్పి చెప్పదలిచింది.
సుభాష్ చంద్రబోస్ గారు, ఉపాధ్యాయులు ఉద్యోగుల పట్ల అలాగే వాళ్ళ కనీస అవసరాల పట్ల, వృత్తిపరమైన సమస్యల పట్ల జగన్ ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించింది?
కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా నేను ఉద్యోగిగా ఉన్నాను. ఎప్పుడూ ఇంత దౌర్భాగ్యంగా, ఇంత నిర్లక్ష్యంగా, ఇంత బాధ్యతారహితంగా ఉద్యోగుల సమస్యల్ని పెడచెవిని పెట్టినటువంటి ప్రభుత్వాన్ని తొలిసారిగా చూడటం జరిగింది. చెప్పిన ఏ మాట కూడా అమలు చేయనటువంటి ప్రభుత్వం ఇది. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్ర చేసే సందర్భంలో ఉద్యోగులకి వాళ్ళకి న్యాయబద్ధంగా ఇవ్వాల్సినటువంటి అలవెన్సులు, పీఆర్సీలు ఎప్పటికప్పుడు ఇవ్వకపోతే వాళ్ళు ఏ రకంగా జీవిస్తారు, ఇళ్ల స్థలాలు ఇవ్వటమే కాకుండా ఇళ్ళు కట్టిస్తాను అని చెప్పి ప్రగల్భాలు పలికాడు. ఇల్లు కట్టించలేదు, ఇల్లు స్థలాలు మాట్లాడుతుంచి ఒకటో తేదీ జీతం అనేటువంటిది గగన కుసుమంగా మారినటువంటి స్థితి ఈ ఐదేళ్లలో చూస్తున్నాం. ఉద్యోగులు ఆందోళన చేసేటువంటి పరిస్థితి వస్తే ఆ ఆందోళనని పాశవికంగా అణచివేయటం అనేటువంటిది ఈ ప్రభుత్వం తన గమ్యంగా, తన లక్ష్యంగా ఎంచుకున్నటువంటి పరిస్థితి కూడా మనకి ఈ ఐదేళ్ల కాలంలో చూడటం జరుగుతుంది. వృత్తిపరంగా చూసినప్పుడు ఉపాధ్యాయులు బోధన కోసం నియమించబడినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. ఈరోజు బోధన తప్ప మధ్యాహ్న భోజనానికి సంబంధించిన లెక్కలు కావచ్చు, టాయిలెట్స్ క్లీన్ చేసి ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఫోటోలు తీసి రకరకాల యాప్స్ ద్వారా అప్లోడ్ చేయడం. ఇప్పుడు ఈరోజు ప్రతిరోజు పన్నెండు రకాలైన యాప్స్ ఇవాళ ఉపాధ్యాయులు పరిష్కారం చేసి ప్రభుత్వానికి వెంట వెంటనే పంపించాల్సి వస్తుంది. ఆ పంపించటంలో గంట ఆలస్యం అయితే వెంటనే సిఎస్సి నుంచి సంబంధిత అధికారుల నుంచి మెసేజ్లు, తాకీదులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఐదేళ్లకోసారి వచ్చేటువంటి ఎన్నికల డ్యూటీల నుంచి టీచర్ని దూరం పెట్టాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి జీవో కూడా ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే ఎలక్షన్ కమిషను ఆ జీవోని తోసిపుచ్చడంతో ఈరోజు ఉపాధ్యాయుల్ని ఎన్నికల కోసం వినియోగిస్తున్నారు. ప్రవీణ్ ప్రకాష్ అనేటువంటి ఒక విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, ఒక ఐఏఎస్ ఆఫీసర్, మా యాభై ఐదేళ్ల ఉద్యోగ కాలం కావచ్చు, పదవీ విరమణ తర్వాత కావచ్చు, ఒక విద్యాశాఖ ఉన్నత కార్యదర్శి పాఠశాలలు దర్శించటం అనేది ఇదే తొలిసారిగా మేము చూస్తాం. దర్శించొద్దని మా ఉద్దేశం కాదు. ఏ ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్ అయినా సజెస్టివ్గా లోపాలు చెప్పి వాటిని సరిదిద్దే ప్రయత్నం చేయటం మానేసి అనవసరమైనటువంటి విషయాలు రాత్రి సమయాల్లో పది పదకొండు గంటల సమయాల్లో విద్యార్థుల ఇళ్ళకి వెళ్ళి టీచర్లను అక్కడ పిలిపించి విద్యార్థులు ఎదురుకుండా వాళ్ళ నోట్సులు చెక్ చేసి ఆ చీకట్లో ఇది రాయలేదు, అది రాయలేదు, అది దిద్దలేదు, ఇది దిద్దలేదు అని చెప్పి టీచర్లని అత్యంత అవమానకరంగా ప్రజల ముందు, విద్యార్థుల ముందు చిన్నబుచ్చేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకున్నది. అవమానకరంగా షోకాజ్ నోటీసులు, సస్పెన్షన్లు, లేకపోతే మొత్తం ఆ నోట్సులన్నీ కరెక్ట్ చేసి సెక్రటేరియట్కి పట్టుకొచ్చి ఇవన్నిటినీ ఓ లారీలోనో మినీ లారీలో వేసుకెళ్ళి ఆయన చూపించాలనేటువంటి పద్ధతిలో ఒక మోనార్కలాగా వ్యవహరించడం అనేది ఈరోజు మనం అత్యంత ఆక్షేపణీయమైనటువంటి విషయం. అది ఆయనే కావాలని చెప్పి ప్రవీణ్ ప్రకాష్ని పాఠశాలల మీదకి ఎగదోలి, బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఈ పీఆర్సీ అమలు సందర్భంగా ఉపాధ్యాయులు, ఉద్యోగులు విజయవాడ బీటీఆర్ఎస్ రోడ్లో పెద్ద ఎత్తున వేలాది మంది ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనలో సింహభాగం ఉపాధ్యాయులు ఉన్నారు. దాన్ని అణిచిపెట్టాలని ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఎత్తుకు పై ఎత్తు వేసి మా ఉపాధ్యాయ ఉద్యమం దాన్ని వీరోచితంగా విజయవంతంగా ముగించింది. దాంతో కక్షగట్టి మన దగ్గర పనిచేసేటువంటి ఉపాధ్యాయులు మనకి వ్యతిరేకంగా ఇంత రకంగా మనం చెప్పినా చేస్తారనే ఒక అహంకారపూరిత వైఖరితోటి ఈ రకమైనటువంటి కార్యక్రమం తీసుకుని అప్పటి నుంచి టీచర్లని వేధించి ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా మనం స్పష్టంగా చూస్తున్నాం.
వెంకటేశ్వరరావు గారు, ఒకప్పుడు పీఆర్సీ కోసం ప్రభుత్వాల మెడలు వంచినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇప్పుడు ఒకటో తేదీ జీతాలు వస్తే చాలనే పరిస్థితికి ఎందుకు వచ్చింది? పదవీ విరమణ చేసిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్ సకాలంలో ఇస్తున్నారా?
పిఆర్సీ రిపోర్టే బయట పెట్టకుండా పిఆర్సీని అమలు చేసినటువంటి చరిత్ర మీరు గతంలో ఎన్నడూ చూసుండరు. కనీసం ఇలాంటి పరిస్థితుల్లోనైనా రాష్ట్ర జేఏసీ ప్రభుత్వంతో సీరియస్ గా ఉండాల్సింది పోయి ఆ రకంగా రాజీ పడిపోయింది. ఉపాధ్యాయులు ఈ యొక్క మోసాన్ని పసిగట్టి బీఆర్టీఎస్ రోడ్లు చేసిన ఆందోళనలో లక్షలాది మంది పాల్గొన్నారు. అప్పుడు కూడా చర్చలకి తీసుకెళ్లి ఆ మా జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తాడు, మీరు ఎవరు మాట్లాడొద్దు అంటే వాళ్ళు లోపల మాట్లాడలేదు, బయట మాట్లాడలేదు. పిఆర్సీ రిపోర్ట్ ఇవ్వకపోయినా మాట్లాడలేదు, మా యొక్క మా మా యొక్క ఆప్షన్ లేకుండా కూడా అంగీకరించేశారన్నా మాట్లాడలేదు. ఎలవెన్సీలు తగ్గించారు, అన్ని రకాల వ్యవహారం చేస్తే చివరికి పిఆర్సీ ఐదేళ్ళు కాదు పదేళ్ల కంటే మరి ఏదో దాని మీద ఒక నిరసన కార్యక్రమం చేసి ఇంకో మళ్ళీ ఐదేళ్లకు ప్రభుత్వాన్ని ఒప్పించామని చెప్పి అది గొప్ప విషయంగా చెప్పిన పరిస్థితి. అట్లాగే ఎలవెన్స్లకు సంబంధించింది ఏదో కొంత రాయితీ, అట్లా ఐఆర్ రికవరీకి సంబంధించినటువంటి ఏదో కొంత రాయితీ. జేఏసీ ఒకటో తేదీన ఉద్యోగుల ఉపాధ్యాయులకి జీతాలు సంపాదించుకోవడం అనేది ఒక రాయితీగా ఇప్పుడు ఇవన్నీ పోయి ఈ డిఎల్ లేవు, పిఆర్సీ అమలు లేదు, వ్యవహారం లేదు. చివరికి ఏంటంటే ఒకటో తేదీన మాకు జీతాలు ఇవ్వండి అనేటువంటి పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకొచ్చింది. అరవై నెలల కాలంలో ఒకటి రెండు నెలలు తప్ప ఏ ఒక్క నెల జీతం ఒకటో తేదీన చెల్లించలేదు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అడ్డమైనటువంటి పిఆర్సీ, అన్యాయమైన పిఆర్సీ ఇచ్చి డిఏలు ఎగ్గొట్టి దిగజారుడు ప్రభుత్వంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి చెప్పదలిచింది. అంటే పెన్షనరీకి బెనిఫిట్స్ ఏముంటాయి? గ్రాట్యుటీ చెల్లించాలా, అట్లాగే కమ్యూటేషన్ చెల్లించాలా, పిఎఫ్ దాచుకున్న సొమ్మును తిరిగి చెల్లించాలా, ఏపీజీఎల్ఐ సొమ్ము తిరిగి తిరిగి చెల్లించాలా, అట్లాగే మెడికల్ బిల్స్ ఏమైనా ఉంటే చెల్లించాలా. ఇవి ఇవే చూసుకున్నట్లయితే ఇంచుమించుగా ఒక ముప్పై రెండు వేల కోట్ల పైగా లెక్కలేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం లెక్కలేసింది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించకుండా ఉండడానికే, ఆ ఆర్థిక భారం తన ప్రభుత్వం మీద పడకుండా ఉండడం కోసమే రాష్ట్ర ప్రభుత్వం పదవీ విరమణ వయసును అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు పెంచింది. ఈ మధ్య కాలంలో కూడా ఎవరెవరి ఇతరేతర కారణం వల్ల రిటైర్ అయినప్పుడు కూడా వాళ్ళకి పిఎఫ్లు కానీ లేకుంటే ఇతరేతర ఏపీజీలకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా నేటికి రానటువంటి పరిస్థితి. అదే ముఖ్యంగా ఇందులో ఈ రిటైర్మెంట్ వాళ్ళకి చెల్లించాల్సిన సరెండర్ లీవ్లు కూడా ప్రధానమైన భాగంగా ఉంటది. అంచేత సరెండర్ లీవ్లు, ఏపీజీఎల్, జీపీ జీపీఎఫ్, అలాగే కమ్యూటేషన్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా చెల్లింపుల్లో విపరీతమైన జాప్యం, సంవత్సరాల తరబడి జాప్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. అలా చివరికి అన్ని పోయి ఒకటో తేదీన జీతం వస్తే చాలు అనేటువంటి పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా చివరికి ఆ దహన ఖర్చులు కూడా మేటుగా సకాలంలో చెల్లించలేనటువంటి దిగజారుడు ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
సుభాష్ చంద్రబోస్ గారు, ఉద్యోగులు ఉపాధ్యాయులతో గత సీఎం చంద్రబాబు, ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి ఎలా వ్యవహరించారు? వాళ్ళిద్దరి మధ్య ఉన్న తేడాను మీరేం గమనించారు?
ఏ ముఖ్యమంత్రి ఇంత అప్రజాస్వామికంగా ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి వ్యవహరించినటువంటి పద్ధతిలో గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత అప్రజాస్వామికంగా వ్యవహరించలేదు. ఐదేళ్ల కాలంలో ఉపాధ్యాయ సంఘాలతో మచ్చుకి ఒక్కసారైనా కలిసి మీరేమి ఇబ్బందులు పడుతున్నారు, మీకు ఏ ఏ సమస్యలు ఉన్నాయని పది నిమిషాలు సమయం వెచ్చించి మాట్లాడతారేమో చూస్తే ఒక్క క్షణం కూడా ఆయన కేటాయించలేదు. ఆ పిఆర్సీ సందర్భంలో కూర్చోబెట్టి ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు, మీరు ఎవరు ఏమి మాట్లాడటానికి వీల్లేదు, మౌనంగా వినండి అనేటువంటి మాట చెప్తే అందుకు అంగీకరించి వచ్చినటువంటి పరిస్థితి చూసాం. గత ముఖ్యమంత్రి ఐదేళ్ల కాలంలో దరిదాపు యాభై ఐదు జీవోలు ఉద్యోగులకు అనుకూలంగా ఇచ్చినటువంటి విషయాన్ని సందర్భంగా నేను గుర్తు చేస్తాను. కాంట్రాక్ట్ లెక్చరర్లకి పద్దెనిమిది వేల నుంచి మినిమం వేతనం ముప్పై ఏడు వేల కొంద పెంచడం అనేటువంటిది అది చరిత్రలో ఒక పెద్ద సువర్ణాధ్యాయంగా మనం చెప్పొచ్చు. ఈ సిపిఎస్ ఉద్యోగులు సర్వీసులో ఉండి మరణించినటువంటి కుటుంబాలకి ఫ్యామిలీ పెన్షను, గ్రాట్యుటీ అనేటువంటిది రెండు కీలకమైన జీవోలు రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఈరోజు ఈ సిపిఎస్ అమలు జరుగుతున్నటువంటి ఏ ఇతర రాష్ట్రంలో కూడా ఈనాటికి కేంద్ర ప్రభుత్వంలో కానీ ఇతర రాష్ట్ర ప్రభుత్వాల్లో కానీ ఎక్కడా అమలు చేయనటువంటి పద్ధతిలో చంద్రబాబు ప్రభుత్వం అమలు చేయటం అనేటువంటిది మాకు ఈ రెండింటి మధ్య స్పష్టమైనటువంటి వ్యత్యాసం. అట్లాగే ఆయన ఏ సమయంలో పోయినా పది నిమిషాలు అటో ఇటో ఇంటర్వ్యూ ఇచ్చేవాడు, విషయం ఏదైనా ఉండుంటే చర్చించేవాళ్ళు.
ఒక విషయాన్ని కూలంకషంగా చర్చించి ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని అమలు చేసినటువంటి సందర్భమే గత చంద్రబాబు ప్రభుత్వంలో చూసాం. ఈయనతో ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా అసలు ఇంటర్వ్యూ లేదు, లోపలికి ఆ తాడేపల్లి క్యాంపస్లోకే ఎంట్రీ ఇచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి స్థితిని మనం చూసినప్పుడు ఇంక అంతకుమించి ఆయన గురించి ఏం చెప్పాలి, ఏం చెప్పినా వృధా తప్ప. ఈయన ఒక ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి, ఇది ఫ్రెండ్లీ ప్రభుత్వం కాదు, ఇది ఉద్యోగుల వ్యతిరేక ప్రభుత్వం అనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. నేను అనుకోవటం ఆయన ఒక ఫ్యాక్షనిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడనేటువంటిది జనం అంతా అనుకునేటువంటి అంశం. ఒక నియంత మాదిరిగా నూట యాభై ఒక్క సీట్లు తనకు రావడంతో నేను ఏం చెప్తే అదే వేదం తప్ప రాజ్యాంగం లేదు, చట్టం లేదు, ఒకటి చెప్తే నేను వినాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి పద్ధతిలో ఆయన ఒక మోనార్క్గా వ్యవహరించాడు. అందుకని ఆ మెంటాలిటీ ఆ రకంగా ఉంది కాబట్టి ఏ ఒక్కరిని ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు ప్రతినిధి కర్మ. ఆయన నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఎప్పుడైనా కలిశాడా? ప్రజల సమస్యల గురించి ఎప్పుడైనా మాట్లాడా? చర్చించారా? ఏ నియోజకవర్గంలో ఏ ఇబ్బందులు ఉన్నాయో? ఇప్పుడేదో బస్సు బస్సు యాత్రన ఆ యాత్ర ఈ యాత్ర చేస్తున్నారు ఎన్నికల కోసం, అంతే తప్ప ప్రజల మీద ప్రేమ కాదు, ఉద్యోగుల మీద ఉపాధ్యాయుల మీద అసలు ప్రేమ అనే మాటే లేదు ఆ డిక్షనరీలో.
వెంకటేశ్వరరావు గారు, ఏ టీచర్కు కూడా బోధనేతర పనులు అప్పగించలేదని ప్రభుత్వం చెబుతోంది. పైగా కరోనా సమయంలో స్కూళ్లు లేకపోయినా కూడా జీతాలు ఇచ్చామని అంటుంది.
ఓకే
ఉపాధ్యాయులు మాత్రం ఎందుకు ఆందోళన చెందుతున్నారు?
ఓకే ఇప్పుడు గతంలో ఎన్నడూ లేనటువంటి పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల చేత బోధనేతర పనులకి పని చేయించింది. ముఖ్యంగా ముప్పై మూడు ముప్పై ఐదు రకాల యాప్లు పెట్టింది. అసలే ఉపాధ్యాయుల సంఖ్య యాభై వేల పోస్టులు ఖాళీగా ఉంటే ఉన్న ఉపాధ్యాయులు బోధన చేయాల్సినటువంటి వాళ్ళు బోధనకే కాకుండా ఈ ప్రభుత్వ పథకాలు, వీళ్ళ వ్యాప్లు, ఈ వ్యవహారంతో వాళ్ళని వాళ్ళ వాళ్ళని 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 ఆ వైపు నెట్టివేయటంతో ఉపాధ్యాయులు అంటే ఒకవైపు జీతాలు, పిఆర్సీలు, డిఏలు వ్యవహారాలు ఇవన్నీ ఒకటైతే ఒకటైతే ఇంకోవైపు ఈ యొక్క యాప్ల భారం భరించలేక తీవ్రమైనటువంటి అన్రెస్ట్కి ఈ రోజున ఉపాధ్యాయులు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దాని మీదే ప్రత్యేకమైన పోరాటాలు చేశారండి. అసలు ఆర్థిక డిమాండ్ పోయి మాకు యాప్ల భారం తగ్గించండి, మా బోధనేతర సమయాన్ని హరించొద్దు అని చెప్పే అనేకమైనటువంటి పోరాటాలు చేసినప్పుడు కూడా ఈ రాష్ట్రపతి ఇప్పటికీ దాన్ని సరిదిద్దుకోవాల్సిన పరిస్థితి లేదు. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈ ఐదేళ్ల కాలంలో ఉపాధ్యాయులకి యాపల భారం అయితే విద్యార్థులకి చదువు లేకుండా పోయింది. ఉపాధ్యాయులు పోస్టులు భర్తీ చేయకుండా, ప్రమోషన్లు ఇవ్వకుండా, సకాలంలో బదిలీ చేయకుండా ఈ రకమైనటువంటి పద్ధతులు విద్యారంగానికి పెద్ద నష్టం చేసిన పరిస్థితి ఉంది. స్ట్రక్చరల్ చేంజెస్ అంటే ఎవరు ఐదేళ్లకు అధికారంకి వస్తే వాళ్ళ విద్యారాజ్యంగా ఈ విద్యారంగాన్ని మార్పులు చేసేస్తే ఇంకా విద్యారంగం ఎట్లా నడుస్తుంది అనేటువంటిది కూడా మనం ఆలోచించాలి. అందుకనే ఈ బోధనేతర పనులు, ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ కాకపోవడంతో నువ్వు అమ్మఒడి రంగులు వ్యవహారం ఎన్ని చేసినప్పుడు కూడా కరోనా టైంలో ఎలాగైతే లోపలికి వచ్చారో మళ్ళీ అంతే స్పీడ్గా ఈవేళ విద్యార్థులు ఇంచుమించుగా సుమారుగా ఐదు లక్షల మంది విద్యార్థులు ఈ యొక్క ప్రభుత్వ పాఠశాల నుంచి బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. బోధించాల్సినటువంటి ఉపాధ్యాయులు లేకపోవడంతో వాళ్ళు బోధనకి వాళ్ళని అంకితమయ్యేటట్టుగా చేయకపోవడంతో విద్యారంగానికి, విద్యార్థులకి నష్టం జరిగిందని చెప్పి కూడా చెప్పదలిచింది.
సుభాష్ చంద్రబోస్ గారు, నాడు నేడుతోటి ప్రభుత్వ పాఠశాలల్లో పన్నెండు రకాల సదుపాయాలు కల్పించామని ప్రభుత్వం చెబుతోంది. అలాగే ప్రైవేట్ స్కూళ్ళ నుంచి పెద్ద సంఖ్యలో పిల్లలు గవర్నమెంట్ బడులకు వచ్చారని కూడా అంటుంది. ఇంత గొప్ప పని వాతావరణం నిజంగా ఉన్నప్పుడు ఉపాధ్యాయులు హ్యాపీగా ఉండాలి కదా, ఎందుకు ఇబ్బంది పడుతున్నారు?
పచ్చి అబద్ధం అండి ప్రభుత్వం చెప్పేటువంటి అంశం. కరోనా కాలంలో ప్రైవేట్ అన్ని పాఠశాలలు మూతపడి ప్రైవేటు పాఠశాలలకి మధ్య మధ్యలో అక్కడక్కడ వెళ్ళేటువంటి వాళ్ళు ఎంతో కొంత ప్రభుత్వ పాఠశాలలో ఫీజులు అవి చెల్లించకుండా ఏదో నడుస్తుందనేటువంటి పేరుతోటి ఒక పూట అట్లా ఇట్లా పంపాలనుకునేటువంటి వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో కరోనా తొలి రోజుల్లో చేరిన మాట వాస్తవం. అది కూడా సంఖ్య గణనీయంగా వాళ్ళు చెప్పినట్టు లక్షల్లో ఏం లేదు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అంతా పోతే డెబ్బై ఎనభై వేల మంది ప్రైవేట్ పాఠశాల నుంచి ప్రభుత్వ పాఠశాలకు చేరారు. కరోనా పూర్తయిన తర్వాత మళ్ళా ప్రభుత్వ పాఠశాలల నుంచి ఈ ముఖ్యంగా గత రెండేళ్లలోనూ ఎనిమిది లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేట్ పాఠశాలలకి చేరిపోవడం జరిగింది. ఇది కాదనలేనటువంటి ఒక చారిత్రక వాస్తవం. దానికి కారణం ఏంటంటే నూట పదిహేడు అనేటువంటి ఒక దిక్కుమాలిన జీవో తీసుకొచ్చి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల యొక్క స్ట్రక్చర్ని విచ్ఛిన్నం చేసి ప్రాథమిక పాఠశాలలు ఒకటి నుంచి ఐదు తరగతులు అనేటువంటిది మార్చి ఒకటి రెండు మాత్రమే అక్కడ పెట్టి మూడు నాలుగు ఐదు తరగతులు హై దగ్గరలో ఉండే హై స్కూల్లో కలిపేశారు. కిలోమీటర్ పైబడి వెళ్లాల్సినటువంటి పిల్లలంతా కూడా ఇక్కడ ఇది ఏమీ అయ్యేది కాదులే, ఇక్కడ చదువు ఏమి పెద్దగా ఆశించినంతగా ఉండదనేటువంటి పేరుతోటి పేరెంట్స్ అంతా కూడా ప్రభుత్వ పాఠశాలల నుంచి తమ పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలలకు చేర్చేటువంటి ఆ ప్రక్రియ ప్రారంభమైపోయింది. ఇప్పుడు అది విజయవంతంగా ఆ వైపు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రాథమిక పాఠశాలలో ఒకటి నుండి ఐదు తరగతులు ఉండేటువంటి పాఠశాలల్లో అక్కడ పాఠం చెప్పేటువంటి టీచర్లని నియమించకుండా ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఏం ప్రయోజనం అనేది నా ప్రశ్న. వాళ్ళు జబ్బు ఒక చోట ఉంటే మందు ఒకటి వేస్తున్నటువంటి పద్ధతిలో ఏది అవసరమో ఆ అవసరమైనటువంటి అన్ని సమపాళ్ళు పూర్తి చేయాలనేటువంటి లక్ష్యానికి భిన్నమైనటువంటి పద్ధతిలో ఈ వ్యవహారం నడుస్తున్నటువంటి నేపథ్యంలో పిల్లలు ఆ రకంగా ఇవాళ వదిలిపోవడం జరుగుతూ ఉంది. అట్లాగే ఆ నాడు నేడు పేరుతోటి మొత్తం బాధ్యత అంతా కూడా ప్రధానోపాధ్యాయుల మీద నెట్టేశారు. అక్కడ ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పెత్తందారులంతా వీళ్ళ మీద పెత్తనం చేసి వీళ్ళతోటి ఒత్తిడి చేసి డబ్బులు వాళ్ళ నుంచి డ్రా చేసి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు మంది గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు ఆత్మహత్య చేసుకున్నటువంటి హార్ట్ అటాక్తో చనిపోయారు. ట్రైన్ కింద పడి విషం తాగి చనిపోయినటువంటి కేసులు మొత్తంగా చూస్తే యాభై రెండు మంది చనిపోయారంటే ఈ ప్రభుత్వం ఎంత బాధ్యతారహితంగా వ్యవహరించింది. వాళ్ళ కుటుంబాలకి కనీసం వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు కానీ కంపాషనేట్ అపాయింట్మెంట్స్ ఇచ్చి ఆ కుటుంబాలను ఆదరించాలనేటువంటి కనీస బాధ్యత కూడా ఈ ప్రభుత్వం వహించటం లేదు. ఈ లోపాలని చెప్పేటువంటి ప్రవీణ్ ప్రకాష్ తన ఆఫీసులో ఈ పనులన్నీ పూర్తి చేయకుండా దారులు ఈ రోడ్లంతా తిరగటం ఏమిటనేటువంటిది మాకున్నటువంటి తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. ఆయన చెప్పేటువంటి పేదలు పెత్తందారులు అనేటువంటిది ఆయన జనాన్ని నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని చెప్పి నా మైనారిటీ అని చెప్పేదానికోసం చెప్పే మాటలే తప్ప వాస్తవానికి వాళ్ళకి ఆ వర్గాలకి న్యాయం జరగాలి, సరైన విద్య అందాలనుకున్నప్పుడు యాభై వేల ఉపాధ్యాయ పోస్టులు ఐదేళ్లుగా ఒక్కటి ఎందుకు నింపలేదనేది మా సూటి ప్రశ్న. మీరు పాఠశాలల్ని భౌతిక వసతులు కల్పించారంటే మీ స్వార్థం కోసం మొత్తం హోల్సేల్ కాంట్రాక్ట్ అంతా ట్యూబ్లైట్లు కావచ్చు కాడి నుంచి మెటీరియల్ దగ్గర నుంచి సిమెంట్ దగ్గర నుంచి అన్నీ ఆయనకి సంబంధించినటువంటి భారతీయ సిమెంట్ నుంచే కదా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలలకి సిమెంట్ ఇచ్చింది. స్వార్థం వాళ్ళది పైకి చెప్పే ప్రయోజనాలేమో పేద ప్రజల కోసం చెప్పి మొసలి కన్నీరు గారుస్తున్నారు తప్ప వాస్తవాలు మాత్రం అది కాదు. అది మేము తీవ్రంగా అభ్యంతరం తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి కన్నా పెత్తందారు ఉంటాడని ఇంకొకటి ఉంటాడని నేను అనుకోవట్లేదు.
వెంకటేశ్వరరావు గారు, ప్రభుత్వాన్ని విమర్శిస్తే అక్రమ కేసుల్లో ఇరికిస్తున్నారు, అలాగే హక్కుల కోసం అడిగితే కక్ష సాధిస్తున్నారని ఉద్యోగ సంఘాల నాయకులు ప్రైవేటు సంభాషణల్లో వాపోతున్నారు. మీకు తెలిసిన వాస్తవాలేంటి?
గతంలో ఎన్నడూ చూడనటువంటి నిర్బంధాన్ని ఈ ఐదేళ్ల కాలంలో కొనసాగించింది. ఉపాధ్యాయ సంఘాలు, కార్మిక సంఘాలు, అంగన్వాడీ, ఆశా, ఇతర ఇతర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది మీద ఇంత దుర్మార్గమైనటువంటి, మేము పోరాటాలకు వెళ్తే మా మీద కేసులు, సిఐటి వాళ్ళ మీద కేసులు, ముఖ్యమంత్రి వస్తే అందరినీ అరెస్టులు చేయటాలు, ముఖ్యమంత్రి చోటుకి వెళ్తే కార్మిక సంఘాల నేతలందరూ కూడా అరెస్టు. ఎందుకు అంత భయం అంట? ఎందుకు మేము ఏం చేస్తామనంట? మేమేమో శ్రమజీవుల కార్మికుల హక్కుల కోసం దీనికోసం మాట్లాడితే ఇంత నిర్బంధం ఏంటి? సిపిఎస్ సంబంధించి చూసుకున్నట్లయితే సిపిఎస్ చేసినటువంటి పోరాటాల మీద ఎంత అక్రమ కేసులు పెట్టారు. నువ్వే కదా నువ్వు ఇచ్చిన హామీని అమలు చేయమని చెప్పానంటే ఇంత నిర్బంధం ఏంటి అని చెప్పని అడుగుతున్నాను. అంటే నీ యొక్క పాలనలో ఉన్నటువంటి ఈ యొక్క అసంతృప్తి ఎవరి వైపు నుంచి కూడా బయటికి పడకూడదు. బీఆర్టీఎస్ రోడ్డు పోరాటం చూసిన తర్వాత ఎవరి అసంతృప్తులు కూడా బయటికి రావడానికి వీల్లేదని చెప్పి ఎయిటీన్ సిక్స్టీ వన్ థర్టీ పోలీస్ చట్టాన్ని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని ఉపయోగించి మొత్తంగా ఈ ఐదేళ్ల కాలంలో నిరసనల మీద నిర్బంధాన్ని, తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగించి ప్రభుత్వానికి ఎక్కడైనా ఏ నెగిటివ్ వాయిస్ వచ్చినా అధికారులు ఏమైనా కామెంట్ చేస్తే అధికారులు పోస్టులు పోయినాయి, వాళ్ళ స్థానాలు మారిపోయినాయి. అలాగే అలాగే ఉద్యోగులకు సంబంధించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కూడా తీవ్రమైనటువంటి యాక్షన్స్ డ్రైవ్ చేశారు. ఇలాంటి పరిస్థితులు ఇవాళ సంఘాలకు సంఘాలే మాట్లాడనటువంటి ఒక భయంకర వాతావరణాన్ని ఈరోజు తీసుకొచ్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి జమానాలో మనం చూడొచ్చు. దీనికి అవసరమైనటువంటి గుణపాఠాలు, సమాధానాలు కూడా చెప్తారు. చరిత్రలో దుర్మార్గమైనటువంటి నియంతలే ఆ వాళ్ళ కాలం కొంతకాలం నడిచింది, ఆ తర్వాత ప్రజలు బుద్ధి చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
సుభాష్ చంద్రబోస్ గారు, నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, అలాగే ఇప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ కాలాన్ని కంపేర్ చేసుకుంటే ఉద్యోగ వర్గాలు ఎప్పుడు సంతోషంగా ఉన్నారు?
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రం పదహారు వేల కోట్లు డెఫిసిట్తో ప్రారంభించబడినటువంటి రాష్ట్రం అయినప్పటికీ కూడా ఇంతకుముందు ఏపీఆర్సీలోనూ లేనటువంటి విధంగా నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇవ్వడం కానీ, హెచ్ఆర్ఏలు పెంపుదల చేయడం కానీ, ఉద్యోగుల ఇతర సమస్యలు పరిష్కారం చేయటంలో కానీ ఉద్యోగులకు అనుకూలంగా యాభై ఐదు జీవోలు ఈ పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో విడుదల చేయబడినటువంటి అంశాన్ని ఈ సందర్భంగానే మీకు గుర్తు చేస్తూ తీసుకొస్తున్నా. ఇక రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చూసినప్పుడు ఈయన పరిపాలన అంతా రివర్సే కాబట్టి అంతా రివర్స్లోనే పిఆర్సీ రివర్సు, డిఏ అనేటువంటిది పన్నెండు మాసాల కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ఆధారంగా రేటు ఎంత ఉండాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఆ ప్రకారంగా దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రతి ఆరు మాసాలకి గడిచిన పన్నెండు నెలలు యావరేజ్ చూసుకుని వాళ్ళు డిఏలు పెంచడం అనేటువంటిది వస్తున్నటువంటి ఒప్పందం అది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఏకి సంబంధించినట్టు ఒక్క నెల బకాయి అంటే ఒక్క నెల బకాయి కూడా చెల్లించలేదు. విచిత్రం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది జనవరి రెండు వేల పంతొమ్మిది జూలైకి సంబంధించినటువంటి ఎరియర్స్ చెల్లించకుండానే చెల్లించినట్టుగా చూపించి మా జీతభత్యాల నుంచి, పెన్షన్ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కూడా వసూలు చేసినటువంటి ఘనమైనటువంటి ప్రభుత్వం ఇది. ఆ తర్వాత కాలంలో ఎప్పుడు ఈరోజు ధరలు పెరిగితే ఒక నెల అటు ఇటుగా దాన్ని కాంపెన్సేట్ చేసే వైపు డిఏ ఇవ్వాలి తప్ప అది ఎప్పుడో సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత పెంచి ఆ తర్వాత రాబోయేటువంటి మూడేళ్లలో కొంతమందికి అయితే సర్వీసులోని ఉద్యోగులకి వాళ్ళు రిటైర్ అయిన తర్వాత చెల్లిస్తారట. అంటే ఇప్పుడు ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు ఉన్నవాడు ఇంకో ఇరవై ఏళ్ళు తర్వాత ఆవిడ ఎవడుంటాడో ఎవడు పోతాడో తెలియదు. ఈ రకంగా అత్యంత హేయమైన అప్రజాస్వామికమైనటువంటి జీవోలు ప్రభుత్వం విడుదల చేసింది. అంచేత ఈ ఐదేళ్ల కాలం ఉపాధ్యాయులకి ఉద్యోగులకి పీడకల లాంటి ప్రభుత్వం ఉన్నది. సరే, రేపు ఎన్నికల్లో ఉద్యోగులు నిర్ణయించుకుంటారు ఏమి బెటరు ఏమిటి అనేటువంటిది. ఖచ్చితంగా ఆయనకి గుణపాఠం చెప్తారు అనేటువంటిది నా ప్రగాఢ విశ్వాసం.
ఇది ఇవాల్టి Pratidhwani.